ఈరోజు భలే మంచి హార్వెస్ట్ వచ్చిందండి. గుత్తొంకాయలు చూడండి ఎంత బాగున్నాయో మన గార్డెన్లో, అవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈరోజు కొన్ని గుత్తొంకాయలు, కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని బెండకాయలు హార్వెస్ట్ చేసుకున్నానండి. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు హార్వెస్ట్తో పాటు రెండు నాకు బాధ కలిగించిన విషయాలండి. ఇదిగోండి, ఇదే దొండపాదు చూడండి అసలు ఎలా అయిపోయిందో. ఏదో వచ్చి అక్కడికి ఏదో కట్ చేసి కొరికేసినట్టు అసలు చాలా బాధ వేసిందండి. ఈ దొండపాదు కోసం దాన్ని పాకించడానికి నేను ఎంత ఇబ్బంది పడ్డానంటే, ఆ నెట్ తీసుకున్నాను, చక్కగా పాకి ఆ నెట్ కట్టాక చక్కగా పాకి ఇప్పుడే పువ్వులు స్టార్ట్ అయినాయి, చక్కగా కాయలు వస్తున్నాయి అనుకుంటాయి అని చూడండి కాండం దగ్గర ఎలా కొరికేసినాయో. మరి దీన్ని కాండం తొలుచు పురుగు అంటారా, లేకపోతే అదేమన్నా డిసీజా? ఎవరికన్నా తెలిస్తే దానికి సొల్యూషన్ ఉంటే చెప్పరా? నీమ్ ఆయిల్ కొడితే సరిపోయిద్దా? అసలు చాలా బాధేసిందండి. ఇదిగోండి ఇలా రోజు రోజుకి తీగ పండిపో అంటే ఎండిపోతుంది అనమాట. నేనేమనుకున్నా అంటే, నేను అటు ట్యాప్ ఆన్ చేయడానికి తిరుగుతాను కదా, అక్కడ ఏమన్నా కొమ్మ ఏమన్నా తగిలి ఒక కొమ్మ ఏమన్నా పోయిందేమో అనుకున్నాను. ఇంకా రోజు రోజుకి ఎండిపోతుంటే ఇంకా కింద అబ్జర్వ్ చేశారనమాట, అంటే వేరే ఏమన్నా పైకి లేచిందా అని. చూడంగానే చాలా బాధేసిందండి అసలు. ఇంక ఇదిగోండి గుత్తొంకాయలు చూసారా అసలు ఎంత బాగున్నాయో అసలు, అబ్బబ్బబ్బ భలే ఉన్నాయండి అసలు. ఫస్ట్ టైం అండి గార్డెన్లో గుత్తొంకాయలు. ఎప్పుడు తెల్ల వంకాయలు పొడుగు వంకాయలు పండించాను కానీ గుత్తొంకాయ ఫస్ట్ టైం అనమాట ఇది. ఇదిగోండి అసలు చూడండి అసలు చెట్టు చెట్టుకి అసలు ఈ చెట్టుకైతే ఇంకా చాలా ఉన్నాయండి. ఇది ఒక చెట్టుకి, ఇంకా రెండు చెట్లకి కొన్ని ఇప్పుడే స్టార్ట్ అయినాయి. దీనికి పుల్ల మజ్జిగను పసుపు స్ప్రే చేశానండి. మనకి అవి అవి ఇస్తే ఇవ్వడం వల్ల పూత అనేది కొంచెం రాలిపోకుండా కాయ నిలబడిద్ది అనమాట. చూడండి ఎన్ని కాయలు నిలబడ్డాయో. పుల్ల మజ్జిగ ఒక నాలుగు రోజులు మజ్జిగ బయట వదిలేసి దాంట్లో పసుపు కలిపేసి ఇచ్చామంటే పూత రాలిపోకుండా ఉంటుందండి. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా హార్వెస్ట్ చేసుకుందామండి. తోటకూర చూడండి నా పక్కన ఎంత హైట్ వచ్చేసిందో. నేనే విత్తనం కోసం ఉంచాను. అక్కడ బాబు వీడియో తీస్తున్నాడు, తనకు చెప్తున్నాను అనమాట ఇలా తీయమని. అదిగోండి ఎన్ని వంకాయలు వచ్చినాయో, హార్వెస్ట్ చేసేసుకుందాము. అక్కడ నాయిస్ నాకు ఎక్కువ వస్తుందండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. చుట్టూ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కదా, అది ఏదో ఒకటి సౌండ్లు వస్తున్నాయి అనమాట. అందుకే నేను పైన మాట్లాడినా స్పష్టంగా ఉండట్లేదని నేను మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయి. ఒక మాదిరిగా ఒక సైజు వచ్చినాయి అన్నీ కట్ చేశానండి. అంతకుముందు ఒక ఐదు వచ్చినాయి కదా, ఐదును ఇంకా ఇవి మధ్యలో ఒక రెండు ముదిరిపోతుంటే కట్ చేశానండి. ఇంక మధ్యలో ఒక రెండు మూడు బెండకాయలు కూడా కట్ చేసుకున్నాను. మధ్యలో ఆకుకూరలు కట్ చేశాను. అంటే అప్పటికప్పుడు ఎమర్జెన్సీగా అవసరానికి కట్ చేసేస్తాం కదా, అలాగనమాట. ఎలాగో ఈ మాసం అంతా వెజిటబుల్స్ మనకు ఆకుకూరలే చాలా అవసరం. మేమైతే ఈ మంత్ మొత్తం నాన్ వెజ్ తినమండి మేము ఇంట్లో. నాకు ఈ మంత్ మొత్తం ఇలా కూరగాయలు ఏదో ఒకటి ఆకుకూరలు ఏదో ఒకటి సరిపోతాయి అనమాట. ఇలాంటి టైంలో వేసుకోవాలండి. ఇప్పుడే కదా బయట మార్కెట్లో రేట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కూరగాయల రేట్లు. ఇలాంటప్పుడు చక్కగా మనం ఇలాంటి వెజిటబుల్స్ ఏమన్నా పెట్టుకున్నామంటే మనకు కొంచెం ఆధారంగా ఉంటుంది కదా. గబుక్కున పైకి వచ్చి ఏదైనా ఆకుకూర ఉన్నా పప్పు వండేసుకోవచ్చు, ఏదైనా కూరగాయలు ఉన్నా ఏదో కూర పూటకి ఏదో ఒకటి చేసేసుకోవచ్చు కదా. ఇదిగోండి ఇంకా ఆ రెండు ఆ చెట్టుకైతే చాలా పెద్ద సైజు వచ్చి నేను తీయాలని చెప్పి నేను కట్ చేయలేదన్నమాట. చూడండి అసలు మంచి సైజులో ఉన్నాయి గుత్తొంకాయ.
సరిపోయిద్దండి కూరకు చక్కగా. ఇంకా చిక్కుడు పూత కూడా బాగా వచ్చిందండి. మళ్ళీ సెకండ్ టైము పూత అని చెప్పాను కదా, మళ్ళీ బాగా వచ్చింది. పోషకాలు ఇస్తూ ఉండాలండి అప్పుడప్పుడు, కంపల్సరీగా ఇవ్వాలన్నమాట. ఇంకా నేను పశువుల ఎరువు ఒకటి ఆరబెట్టి ఇస్తానని చెప్పాను కదా, నేను ఇచ్చేది పశువుల ఎరువు, ఆవ చెక్క నీళ్ళు, పల్లీలు చెక్క నీళ్ళు, ఇంక మధ్య మధ్యలో ఎప్సమ్ సాల్ట్ ఇస్తాను మొక్కలకి. ఎప్సమ్ సాల్ట్ మాత్రం కంపల్సరీ ఇంట్లో పెట్టుకుంటానండి నేను, రెడీగా ఉంటుంది. కానీ ఇప్పుడే లేకుండా పోయింది. పక్కనున్న బంతి మొక్క రూట్ డిస్టర్బ్ అయ్యింది, చాలా బాధ అనిపించింది. చూపిస్తాను. ఇంకా అయిపోయినాయండి గుత్తి వంకాయలు, ఇంకా చాలా రెడీ అవుతున్నాయి. ఇంకా చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఈ రెండోసారి అండి, చెప్పాను కదా లాస్ట్ టైం ఒక కిలో దాకా చిక్కుడుకాయలు వచ్చినాయని. ఆ కా కాయ అవ్వంగానే మనం ఆ కంకిలు కట్ చేసుకున్నామంటే మళ్ళీ పక్క నుంచి కొత్త కంకిలు వచ్చి మనకి మళ్ళీ పెందనే కాయలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కదండి చెట్టు చిక్కుడు, హ్యాపీగా కోసుకోవచ్చు. చూడండి మళ్ళీ పిందెలు ఎన్ని పడ్డాయో చూడండి, అదంతా పోతాయి, చెట్టు నిండా పోతాయి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? మీకు గనక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. ఇది నా ఫిఫ్త్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ అండి. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తుంటే వాళ్ళకి చెప్తున్నాను, అందుకే నాకు నాయిస్ ఎక్కువ వస్తుంది. అదిగోండి ఒక మూడు బెండకాయలు రెడీ అయినాయి ఇక్కడ. ఇక్కడైతే బాగా చిక్కుడుకాయలు రెడీ అయినాయండి ఇక్కడ. ఇక పూత చూసారా ఎంత ఉందో. ఇంకే నాలుగు బెండ మొక్కలకి ఒక నాలుగు బెండకాయలు వచ్చినాయి. అంతకుముందు ఒక మూడు బెండకాయలు ముదిరిపోతుంటే బెండకాయ ఊరికి ఎదిగిపోయిద్దండి పువ్వు వచ్చిన తర్వాత, మనం కోసుకోకపోతే ఇంకా ముదిరిపోయిద్ది అనమాట. ఈ అంతకుముందు మూడు బెండకాయలు, ఇప్పుడు ఒక మూడు బెండకాయలు అనమాట అవి. ఇందులో కూడా చిక్కుడుకాయలు మొక్కలు ఉన్నాయి. నాకు తెలుసు మీకు అందరికీ నేను ఎక్కడెక్కడ చిక్కుడుకాయలు పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు చిక్కుడుకాయలు. నేను గింజ వచ్చాకే కోస్తానండి. గింజ వచ్చిన తర్వాత గింజతో వండుకుంటేనే బాగుంటుంది కదా. గింజ రెడీ అయిన తర్వాత కోస్తాను, ముందైతే కొయ్యను నేను. గింజతో వండుకుంటే బాగుంటుంది. మామూలుగా ఉట్టి తొక్కలతో వండుకోవడం కన్నా సీడ్ రెడీ అయ్యాక కోసుకుంటే చాలా బాగుంటుంది కదా. చెప్పాను కదే మా ఇంట్లో అందరికీ ఇది ఫేవరెట్ కర్రీ అని. బాగా వచ్చినాయి అండి చిక్కుడుకాయలు. పర్లేదు, ఈసారి దాచిపెట్టానంటే నెక్స్ట్ నెక్స్ట్ టైం కూడా దాచుకున్నానంటే అయిపోయింది. ఈ గుత్తొంకాయలు మాత్రం లాస్ట్ టైం ఒక ఫైవ్ను ఇవి కలిపానంటే ఇది ఒక మనకి గుత్తొంకాయ కూరకి వచ్చేస్తాయి చక్కగా. చిక్కుడుకాయలు కూడా చక్కగా కోసేసుకున్నాను. మధ్య మధ్యలో ఇవ్వాలండి కంపల్సరీగా. మనం మంచి ఇల్లు తీసుకోవాలంటే మనం పోషకాలు ఇవ్వాలి. చూడండి ఇప్పుడు కనుక వంకాయలు కోసుకోకపోతే నెక్స్ట్ ఇంకా ముదిరాయి అంటే పుచ్చులు వచ్చేస్తాయండి, పురుగులు ఆకర్షితులు అవుతాయి అన్నమాట ఇంకా వాటికి ముదిరే కొద్దీ. అందుకే మనం కరెక్ట్ టైంలో హార్వెస్ట్ చేసుకున్నామంటే మనం పురుగుల బారి నుంచి తప్పించుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇవి పేనుబంక ఒకటి రెడీగా ఉంటుంది, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇక్కడ కాస్మోస్ సీడ్స్ కూడా రెడీ అయినాయండి, కోసేసుకుంటున్నాను, లేకపోతే రాలిపోతాయి. మనం ఇప్పుడు కోసి కోసేసుకున్నాం అనుకోండి, స్టోర్ చేసుకొని నెక్స్ట్ ఇయర్కి మనం వాడుకోవచ్చు. కొన్నేమో రెడీ అవ్వండి, కొన్నేమో చక్కగా రెడీ అయినాయి సీడ్స్. అన్నీ తీసుకొని నేను సేవ్ చేసి పెట్టుకుంటాను. కంపల్సరీగా నెక్స్ట్ టైం మనం మళ్ళీ వేసుకోవాలి కదా. కలర్ కూడా చాలా బాగుందండి. ఇది ఎల్లో కూడా వేసాను, మొక్కలు రెడీ అవుతున్నాయి, ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇంకా కాస్మోస్ సీడ్స్ కూడా తీసి దాసేసుకున్నాను నేను. ఇంక ఇటువైపు ఏమో ఈ కాశ్మీర్ గులాబీ తెచ్చానండి. చూడండి, అది బియ్యం సంచి ఉంటుంది కదా, ఐదు కిలోలది, అందులో పెట్టేసాను అనమాట. పది కిలోలది అనుకుంటా, అందులో అది ఖాళీ ఉంటే దాంట్లో మట్టి వేసేసి అందులో పెట్టేశాను. మనం మొక్క ఎక్కడ పెట్టామన్నది కాదు, ఎలా పెంచాము, మట్టి ఎలా కలిపామన్నది కావాలి కదా. అవసరమైతే చిన్న చిన్న డబ్బాల్లో కూడా పెట్టేస్తాం మనం మొక్కలు, అంతే. ఇదిగోండి ఇక్కడ కూడా చిక్కుడు పూత చూడండి అంత చక్కగా పడిందో, పిందెలు స్టార్ట్ అయినాయి ఇందులో కూడా. ఇంకా మల్బరీ కాయలు మళ్ళీ మొదలైనవి. ఇదిగోండి ఇది నా వైలెట్ కలర్ చామంతి ముద్ద, మొగ్గలు స్టార్ట్ అయినాయి దీనికి, అన్నిటికీ స్టార్ట్ అయినాయండి. ఇది ఒక్కటి రీపాటింగ్ చేయాలి, నాకు ఒక్కదాని వల్ల అవ్వక నేను ఇంకా లేట్ చేస్తున్నాను. అది హెల్ప్ లేకుండా చేయలేనండి. సిమెంట్ కుండి అది ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం అనుకుంటుంది సిమెంట్ కుండి, ఇప్పుడు కాదు అసలు అది. ఇదిగోండి నా మల్లె మొగ్గలు మళ్ళీ స్టార్ట్ అయినాయి చూసారా, చెప్పాను కదా ఇది నాకు సంవత్సరం అంతా ఒకటో రెండో పువ్వులు ఇస్తానే ఉంటుందని. చూడండి ఎంత మొగ్గ పడిందో చూడండి అసలు. ఇంకా నాకు ఏదైనా మనం ఇచ్చే మట్టిలో బలము పోషకాలు బట్టేనండి ఏదైనా కూడా. ఇంకా కనకాంబరాలు కూడా రెడీ అయినాయి. వర్షాలు పడుతున్నాయి కదా, కొయ్యకపోతే పాడైపోతున్నాయి కనకాంబరాలు. అందుకే ఇవి కూడా కొన్ని దేవుడి కోసం పూజ కోసం కోసుకున్నాయి. కార్తీక మాసం మనకి ఎన్ని పువ్వులు అవసరం అయిద్ది కదండి బాగా, రెండు పూట్ల పూజలకి. కొంచెం రెడీ అయిన కాడికి అది పువ్వు మొత్తం విప్పకుండా కొయ్యనండి నేను. మొత్తం విప్పితే చక్కగా బాగుంటుంది, పువ్వు నిండుగా ఉంటుంది. అందుకే మొత్తం విప్పుకున్నాకే కోసుకుంటాను నేను పువ్వులు. ఎన్ని అవసరం అయితే అన్నీ కోసుకుంటున్నాను అనమాట. అలాగే కొన్ని కనకాంబరాలు, కొన్ని ముళ్ళగోరింటి పువ్వులు కోసేసుకున్నాను పూజ కోసం. ఇంకా రెండో బాధాకరమైన విషయం అని చెప్పాను కదా, ఇదేనండి. నేను ఇది వచ్చిందన్న సంతోషపడే లోపు సరిపోలేదండి నాకు బాధపడడానికి. ఎంత బాధగా ఉందంటే, ఊకబంతి వచ్చింది కదా గార్డెన్లో అని ఎంత ఆనందపడ్డా అంటే, అది చాలా పొడుగైపోయింది కదండి. ఒకసారి బాగా వర్షం పడి వచ్చిన నైటు గాలి బాగా వచ్చింది, ఆ గాలికి పక్కకు ఒరిగిపోతే నేనేం చేశానంటే సపోర్ట్గా రాయి పెట్టాను అనమాట. అసలు చాలా బాధేసిందండి. చూడండి అసలు తల్లి దాన్ని ఒంట్లో ఉన్న పసరంతా పోయేదాకా పువ్వులు వడిలిపోకుండా ఎంత చక్కగా ఉంచిందో. నేను కనీసం ఆ పువ్వులు సీడ్స్ కన్నా ఉంటాయని వదిలేశానండి. ఆ మొక్క చాలా బాధగా ఉందండి నాకైతే. సంతోషపడ్డంత సరిపోలేదండి నాకు, అంత టైం కూడా పట్టలేదు మళ్ళీ బాధపడ్డానికి. ఎంత ఆనందపడ్డానో అసలు ఆ మొక్క వచ్చింది, ఒక బంతి చాలా బాగుంటుంది కదా అని. ఇంతలోనే అది అలా వడిలిపోయేసరికి చాలా బాధ అనిపించింది. మరి నేను రాయడ్డు పెట్టినప్పుడు దానికి ఏమన్నా వేరు కదిలిందో ఏమైందో.
కనీసం ఆ టైంలో నా దగ్గర ఎప్సమ్ సాల్ట్ కూడా లేకపోయింది గబుక్కుని వేయడానికి. దానికి మళ్ళీ నేను కుప్పలాగా చేసి అన్నీ వేసాను, కానీ అది నిలబడలేదు. ఇంకా గోంగూర గింజల కోసం వదిలేసా. ఇది ఎర్ర తోటకూర చూడండి, నేనేమో సీడ్స్ కని పెడితే ఇదేమో నా హైట్ దాటి వెళ్ళిపోతుంది, కానీ ఇంకా చిగుర్లు వస్తున్నాయి కానీ సీడ్స్ మాత్రం రాలేదండి. అది చూడండి అసలు ఎంత బాగుందో అసలు ఎర్ర తోటకూర కలర్ అసలు అది చాలా నచ్చి. ఇంకా లేతగానే ఉందండి కాడ కూడా చూడండి, వంచితే వంగిపోతుంది. ఇంకా సీడ్స్ వస్తాయిలే అని ఎదురు చూస్తుంటే అది సీడ్స్ రాకుండా, నేను సీడ్స్ వస్తాయని పైన టిప్స్ కూడా కట్ చేయలేదు నేను. ఇదిగోండి సిలోన్ బచ్చలు కట్ చేసుకున్నాను, సైడ్ నుంచి కొమ్మలు వచ్చేసినాయి చూసారా. మనం కొమ్మలు కట్ చేసేసుకున్నాం అంటే పక్క నుంచి మనకి చాలా బ్రాంచెస్ అనేవి వస్తాయండి చక్కగా. ఇంక ఇదిగోండి ఇది ఒక కాస్మోస్ మొక్క అనమాట. ఇప్పుడే దీనికి పువ్వులు మొదలైనవి. అవును, నాకు డౌట్, కాస్మోస్ పువ్వుల్ని దేవుళ్ళకి పెట్టుకోవచ్చా? బంతి పూలు అయితే పెట్టకూడదు అంటారు కదా, కాస్మోస్ పువ్వులు పెట్టుకోవచ్చా? చూడండి అసలు ఎంత బాగున్నాయి ఆ పువ్వులు, చెట్టు నిండా మొగ్గొచ్చింది. ఇదిగోండి బుడబుచ్చకాయల మొక్క. మీలో ఎంతమంది తెలిసి ఇది మా చిన్నప్పుడు దీన్ని బుడబుచ్చకాయల మొక్క అనేవాళ్ళం. లోపల టమాటా లాగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇది ఆన్లైన్లో గోల్డెన్ బెర్రీస్ ఏదో పెట్టి అమ్ముతున్నారు కదా, అవి ఇవేనండి. మేము బుడబుచ్చకాయలు అని అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడల్లా అవి మధ్యలో పండు పండిన తర్వాత పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుందండి, తెగ తినేవాళ్ళం. ఇంకా మన కాగడా మల్లికి కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయి, వైట్ కాగడా మల్లి ఇది. ఓకేనండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.